Good afternoon, sir.
Good afternoon.
Sir, uh, my question is, uh, what is Karma Siddhanta?
కర్మ సిద్ధాంతం అనేది what is అన్న దానికంటే ఎందుకు అది వచ్చిందనేది చూడాలి. ఈ జన్మలో నేను సపోజ్ ఇక్కడ కొన్ని డిస్క్రిమినేషన్ ఉంటాయి, కులపరమ, మన పర్టికులర్ ఇండియాలో ఉన్నటువంటి కులపరమైనటువంటి వివక్ష ఉంటుంది. నేను ఎంత చేసినా సరే నాకు ఫలితం మాత్రం వాళ్ళు పడేసిందే తీసుకోవాలి తప్ప నాకు తగినంత షేర్ నాకు రాదు. నేను క్వశ్చన్ చేయకుండా ఉండటానికి ఈ కర్మ సిద్ధాంతాన్ని తీసుకొచ్చారు. పూర్వజన్మలో నువ్వు పాపాలు చేసుకున్నావు కాబట్టి ఈ జన్మలో నీకు ఇది వచ్చింది, మేము పుణ్యాలు చేసుకున్నాం కాబట్టి మాకు ఇది వచ్చింది, మేము పని చేయకపోయినా మేము ఫలితం తీసుకుంటానికి అర్హులు, మీరు ఈ జన్మలో ఇంతే, ఇంతకంటే క్వశ్చన్ చేస్తానికి లేదు అని కంట్రోల్ చేయటానికి కోసం కర్మ సిద్ధాంతం అనేది వచ్చింది. ఏ జన్మలో ఉన్నదో ఆ జన్మలోనే ఉండాలి కదా, ఇదేమి న్యాయం తీసుకొచ్చి పూర్వజన్మలో చేసిన పాపాలకి ఈ జన్మలో పనిష్ చేయటం. ఒకవేళ పనిష్ చేశాడు అనుకుందాం, పనిష్ చేయాల్సిందే కానీ మరి పూజ చేస్తే ఎట్లా పోతుంది ఆ కర్మ? నేను ఎవరినో పూర్వజన్మలో హత్య చేశాను, ఈ జన్మలో నేను హత్య చేయబడటము ఏదో నాకు ఉంటుంది పనిష్మెంట్. మరి పూజ చేస్తే ఎట్లా పోతుంది? పోతే మరి దానికి తగ్గ కంపన్సేషన్ ఎవరు ఇస్తారు? మరి దేవుని కాకాపడితే నాకు నా పాపాలన్నీ పూర్వజన్మల పాపాలన్నీ తీసి పడేసేస్తే అది ఎటువంటి అడ్మినిస్ట్రేషన్ అవుతుంది? అంత పూర్ గాడ్ ఉండడు కదా. కాబట్టి లాజికల్లీ కర్మ సిద్ధాంతం నిలబడదు, అది కేవలం ఇతరుల్ని హ్యాండిల్ చేయటం కోసం తయారు చేసినటువంటి. రైట్ అమ్మా?